హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ధనలక్ష్మి. ఈ మధ్యకాలంలో ఇంతకుముందు స్త్రీల మీద అఘాయిత్యాలు జరిగిన స్త్రీలకు అనుకూలమైన చట్టాలను తీసుకొచ్చిన ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవాళ స్త్రీల మీద అఘాయిత్యాలు జరగడం పక్కకు పెడితే అసలు మగవాళ్ళు అంటే పెళ్ళి అనే ఒక విషయంలో మాట్లాడుతున్నా నేను. పెళ్ళి చేసుకోవడానికి చాలా సంకోచిస్తున్నారు, చాలా భయపడుతున్నారు. ఎందుకంటే ఆడవాళ్ళు ఎంత మంచి వాళ్ళుగా కనిపించినా కూడా ఎవరి చేతిలో ఎప్పుడు బలైపోతామో తెలియని బలిపశువుల్లాగా అవడం కన్నా పెళ్లి చేసుకోకుండా ఉండడమే మంచిది అని అనుకుంటున్నారు. ఎవరికైనా ఆడవాళ్ళు వివాహం జరిగిన అనంతరం మీకేదన్నా మీ భర్త నుంచి ఇబ్బంది కలిగితే కుటుంబ సభ్యుల మధ్య చర్చించుకోండి, లీగల్గా వెళ్ళి డైవర్స్ తీసుకోండి, ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా లీడ్ చేయండి. అంతేకాని నిండు జీవితాలను బలి తీయడము, ఆ తర్వాత వచ్చే నిందని భరించి ఈ తప్పు చేసిన స్త్రీ ఎవరైతే ఉంటారో, ఎవరి కోసమైతే తప్పు చేశారో వాళ్ళు మీరు కలిసి హ్యాపీగా బ్రతకాలనే క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయంతో మీ జీవితం అంతా వ్యర్థమైపోతుంది, అవతల ఒక జీవితమే లేకుండా అయిపోతుంది. ఇది సరైనది కాదండి. అంటే ఇలాంటి మనస్వభావం ఉన్న వారి కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఇలాంటి మనస్వభావం ఉన్న వాళ్ళు అంత తొందరగా అర్థం కారు, కానీ ఎవరికైనా ఎదురుపడితే మాత్రము వివరంగా చెప్పండి. ఎందుకంటే తప్పులు చేసి శిక్ష కొని తెచ్చుకోవడం కన్నా తప్పు చేయకుండా ఉండడమే మంచిది అనేది నా ఉద్దేశము. ఏమంటారో కామెంట్స్లో తెలియజేయండి. ఈ విషయంలో ఒకటి లాంగ్ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. Like, comment, share చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.